Gemini, Gemini,
Gemini, Gemini.
Manisha, నువ్వు లోపల రావద్దు.
Kumaraswamy.
Gemini, నువ్వుగా నువ్వు బయటికి రావు, నాకు తెలుసు. నిన్ను బయటికి రప్పించడానికి నా దగ్గర ఒక టెక్నిక్ ఉంది, ఓల్డ్ టెక్నిక్. నీ మనీషా ఇప్పుడు నా చేతుల్లో ఉంది. నీ లవ్వర్ లైఫ్ ఫినిష్ చేసి ఎన్కౌంటర్ లో అడ్డొచ్చి చచ్చింది అని ఫైల్ క్లోజ్ చేస్తా. Technique technique.
Kumaraswamy, there's a limit.
I got permit. Mister transport, traffic చూసుకోకుండా లా అండ్ ఆర్డర్ లో ఇంటర్ఫీర్ అయ్యావంటే ఎన్కౌంటర్ లో అడ్డు తగిలి వీరమరణం పొందావని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. Gemini, బయటికి వస్తావా రావా?
Gemini, ప్లీజ్ రావద్దు.
కమిషనర్, జెమినీని పట్టుకుని బైక్ తీసుకొచ్చాను. ఏయ్ కమిషనర్, Gemini నన్ను కొరికేస్తున్నాడు. ఓయ్ కమిషనర్, Gemini పారిపోతున్నాడు. కాల్చే.
లడ్డా, నా బంగారు లడ్డా, లడ్డా లడ్డా. పిచ్చి టెక్నిక్, కొత్త టెక్నిక్. షర్ట్ మార్చేశా. ఎలా ఉంది మన మిమిక్రీ?
Gemini.
Gemini, Gemini.
ఏంటి సినిమా అనుకుంటున్నావా? ఆకుండా బుల్లెట్ రావడానికి లెక్క లేకపోతే ఎలాగా? ఇక్కడ ఒకటి కొట్టావా, ఆ తర్వాత భుజం మీద ఒకటి కొట్టావా, అక్కడ మట్టిలో ఒకటి కొట్టావా, ఆ తర్వాత లడ్డా గడ్డి గురి తప్పకుండా 3 సార్లు కాల్చావు. మొత్తం ఎన్ని?
6.
ఆరైతే సరిపోయిందిగా లెక్క. ఇంకేముంది, వెళ్ళి గోళీలు లెక్క రాసుకోయా.
లడ్డా,
లడ్డాన్ని నేనే చంపుదాం అనుకున్నాను, కాల్చి నువ్వే అడ్డొచ్చావు. అయినా నిన్ను చూశాకే నేను ఈ హత్యలో ఇరుక్కోకుండా ఒక ఐడియా వచ్చింది. నీకు ఓఎసుకోవాలరా.
Gemini.
Commissioner sir, commissioner sir, control room is calling, please respond. Over.
Commissioner speaking, over.
Commissioner గారు, మిమ్మల్ని రిలీవ్ చేయమని ఆర్డర్స్ వచ్చాయి. డ్రైనేజ్ క్లియరెన్స్ బోర్డుకు మిమ్మల్ని అధ్యక్షులుగా నియమించారు. మీరు వెంటనే వెళ్ళి జాయిన్ అవ్వాలి. ఓవర్.
ఇక్కడ కూడా ఓవర్.
Gemini నేను నమ్మిన కొత్త సిద్ధాంతంలో ప్రయోజనం ఉందని నిరూపించావు.
sir,
All the best.
నా చేతులకి మట్టుంది సార్.
మట్ట? Come on man.